ఇథనాల్ కలిపినా పెట్రోల్ ధరలు తగ్గడం లేదు. ఇథనాల్ కలపడంతో దేశంలో పెట్రోల్ ధరలు తగ్గిపోతాయని, తద్వారా వాహన వినియోగదారులపై భారం తగ్గుతుందని ప్రచారం చేశారు. కేంద్ర మంత్రి గడ్కరీ గతంలో ఇథనాల్ వల్ల ఇకపై పదిహేను రూపాయలకే లీటర్ పెట్రోల్ దొరుకుతుందని కూడా ప్రకటించారు. రైతులు అన్నదాతలే కాదు, శక్తిదాతలు కూడా అవుతారని పొగిడారు. కానీ ఇథనాల్ పాలసీ వచ్చిన గత నాలుగేళ్లలో పెట్రోల్ ధరలు ఒక్క రూపాయి కూడా తగ్గలేదని మనకు తెలుసు. విదేశాల నుండి దిగుమతి చేసి కేంద్ర పెట్రోలియం శాఖ పెట్రోల్ డీలర్లకు సరఫరా చేసే పెట్రోల్ ధర లీటర్కు యాభై నుండి యాభై ఐదు రూపాయల మధ్య ఉంటుంది. దాంట్లో డీలర్కి మూడు శాతం మాత్రమే కమిషన్ ఇస్తారు. వినియోగదారులకు లీటర్ పెట్రోల్ నూట తొమ్మిది రూపాయలకు అమ్ముతారు. ప్రస్తుతం లీటర్ ఇథనాల్ను బియ్యం నుండి తయారు చేస్తే లీటర్ అరవై నాలుగు రూపాయలకు, మొక్కజొన్న నుండి తయారు చేస్తే డెబ్బై రెండు రూపాయలకు చమురు కంపెనీలు ఇథనాల్ కంపెనీల నుండి కొంటున్నాయి. అంటే ఇథనాల్ కలిపిన పెట్రోల్ అందుబాటులోకి వచ్చినా ధరలు తగ్గకపోవడానికి కారణం ఒకటే, మిగిలిన డబ్బులన్నీ కేంద్ర ప్రభుత్వం ట్యాక్సులు, సెస్ల రూపంలో ప్రజల నుండి గుంజుతుందన్నమాట. అంటే ఈ పాలసీ వల్ల వినియోగదారులకు ఏమాత్రం లాభం లేకపోగా తక్కువ ధర ఉన్న పెట్రోల్లో ఎక్కువ ధర ఉన్న ఇథనాల్ కలిపి అదే పాత ధరకు మిశ్రమ ఇంధనం వినియోగదారులకు అమ్మితే చమురు కంపెనీలకు నష్టమే కదా.